ఇప్పుడు రాష్ట్రంలో ప్రస్తుతం ఈ రబ్బీకి సంబంధించి ఎదురవుతున్నటువంటి సాగునీటి సమస్యలపై
ఇది ఉంది. హలో, ఇది ప్రస్తుతం చూడు, లైవ్ లో లింక్ షేర్ చేయాలి లోగో.
బీఆర్ఎస్ నాయకులు మాట్లాడటం చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది.
పెట్టేసి స్టార్ట్ అయ్యి లింక్ షేర్ చేయి మళ్ళీ నాకు.
ఒక విధంగా వీళ్ళ ప్రస్తుత ఈ రబ్బీకి సంబంధించి సాగునీటి ఎద్దడికి సమస్యలకు బీఆర్ఎస్ ప్రభుత్వమే నైతికంగా, సారీ, బీఆర్ఎస్ రాజకీయ పార్టీ నైతికంగా బాధ్యత వహించాలి. ఎందుకంటున్నానంటే మన సాధారణంగా ఈశాన్య ఋతుపవనాలు అక్టోబర్లో వస్తాయి. ఎప్పుడైతే మనకు ఈశాన్య ఋతుపవనాలు అక్టోబర్లో స్పందించకపోవటంతో రబ్బీకి సంబంధించినటువంటి ఒక ప్రణాళికను అప్పటి ప్రభుత్వం రూపొందించవలసినటువంటి బాధ్యత వాళ్ళపై ఉంది. ఇప్పుడు ఆనాడు ఏదైతుందో అక్టోబర్లో మేడిగడ్డ ప్రాజెక్ట్ వాజ్ ఇంటాక్ట్. మనకు అది నవంబర్లో వెలికి వచ్చింది, October it was almost intact. మీరు అదే అక్టోబర్లో గట్ట మేడిగడ్డ నుండి త్రూ ఎల్లంపల్లి మిడ్మానేరుకు వాటర్ లిఫ్ట్ చేసి ఉండి ఉన్నట్టయితే వీళ్ళు ఎస్ఆర్ఎస్పిపై భారం ఉండకపోతుండే. దాని బదులు ఏం చేసిండ్రు, instead lifting water from Yellampalli to Mid Manair, SRSP నుండి మిడ్మానేరుకు గ్రావిటీ ద్వారా
ఓకేనా?
నీటిని తరలింపజేసే అవకాశం ఉంది అనేటువంటి ఒక భావనతోని ఎస్ఆర్ఎస్పి నుండి మిడ్మానేరుకు దాదాపు 10-12 టీఎంసీని తరలింపజేసింది.
లాక్ ఇప్పుడు లోగో.
ఇలా ఏ ఎస్ఆర్ఎస్పి నుండి మిడ్మానేరుకు గ్రావిటీ ద్వారా 10-12 టీఎంసీని తరలింపజేసిండ్రో అది గట్ట మనం ఆనాడే ఎల్లంపల్లికి వెళ్ళి, అంటే మేడిగడ్డకి వెళ్ళి ఎల్లంపల్లి, ఎల్లంపల్లి నుండి మిడ్మానేరుకు లిఫ్ట్ చేసుకుని ఉండి ఉన్నట్టయితే ఈ ఎస్ఆర్ఎస్పిలో మనకి ఈ 10 టీఎంసీ ఆదా అవుతుండే. వీళ్ళు ఏమైపోయిందంటే రబ్బీ ఆరంభం నాటికి గత సంవత్సరం it was about 90 TMC full storage capacity ఉండేనే. ఈసారి అది 78-80 టీఎంసీకి వచ్చింది. అంటే రబ్బీ ఆరంభంలోనే మనకు 10-12 టీఎంసీ షార్టేజ్ వచ్చింది.
ఈ రబ్బీ ఆరంభంలో ఏ 10-12 టీఎంసీ షార్టేజ్ వచ్చిందో దానికి గత బీఆర్ఎస్ పార్టీ బాధ్యత వహించాలని చెప్పి నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆనాడు రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండే కాబట్టి రబ్బీకి సంబంధించి ముందస్తుగా ప్రణాళిక రూపొందించుకొని చర్యలు చేపట్టబడి ఉండి ఉన్నట్టయితే ఈ సమస్య ఉత్పన్నం కాకపోతుండే. ఆనాడు ప్రభుత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారే కానీ, మరి అనుభవం గల హరీష్ రావు గారే కానీ వాళ్ళు ఏ విధమైన చర్యలు తీసుకోలేకపోవడంతో ఇవాళ ముఖ్యంగా ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు పరిధిలో రైతాంగం కొంత ఆందోళనకు గురవుతున్నారు. ఏది ఏమైనా కానీ పంటలు తడి ఆరిపోకుండా చివరి బొట్టు వరకు, పంటలు తడి ఆరిపోకుండా చివరి బొట్టు వరకు ఏదైతుందో పంటలు కాపాడబడే విధంగా సాగునీటి సౌకర్యం కల్పింప చేయాలని అనే ఒక కమిట్మెంట్తోని ప్రభుత్వం ఏదైతుందో ఒక ప్రణాళికబద్ధంగా నీటి విడుదల సరఫరా చేయడం జరుగుతుంది. అట్లా విద్యుత్తుకు సంబంధించి కూడా రైతాంగంలో కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలని చెప్పి ప్రయత్నం చేశారు. కానీ ప్రభుత్వంపై ఆర్థికంగా భారం అయినప్పటికీ కూడా దాదాపు ప్రతిరోజు ఒక 10 నుండి 20 మిలియన్ యూనిట్స్ అదనంగా విద్యుత్ కొనుగోలు చేసింది. చేసి పంటలకు ఇబ్బంది కాకుండా గత మీకు ఏ 23తో పోలిస్తే, 23 జనవరి ఫిబ్రవరితో పోలిస్తే ఇవాళ 24 జనవరి ఫిబ్రవరిలో గత వినియోగం కంటే దాదాపు అబౌట్ 10 to 20 million units విద్యుత్ వినియోగం ఎక్కువైంది sir. That itself is an evidence మనకు ఆధారం చెప్పండి. లేకపోతే హరీష్ రావు గారు ఏమంటారు, మీరు రుణమాఫీ చేస్తా అని చెప్పన్నారు, బ్యాంకర్లు ఏదైతుందో లీగల్ నోటీసులు ఇస్తున్నారు. హరీష్ రావు గారు ఏం మాట్లాడుతున్నారు ఏంటో ఆయన తెలిసి ఉండాలి అంటూ నేను. వీళ్ళు ఎక్కడైనా లీగల్ నోటీసులు జారీ చేయబడి ఉండి ఉన్నట్టయితే ఇవాళ పంట రుణాల వసూళ్లకు సంబంధించి ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి ఒక లీగల్ నోటీస్ లేకుండా చట్టపరమైన చర్యలు లేవు. ప్రభుత్వం ఏదైతుందో బ్యాంకర్లకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. పంట రుణాల వసూళ్లకు సంబంధించి ప్రభుత్వమే బాధ్యతగా బ్యాంకర్స్కి ఏదైతుందో స్పష్టమైన ఆదేశాలు, సూచనలు జారీ చేసింది. ఏ విధమైనటువంటి ఒక చట్టపరమైన చర్యలు చేపట్టకుండా మీకు నిజంగానే ఎక్కడైనా కూడా నోటీసులు జారీ చేయబడి ఉండి ఉన్నట్టయితే that might be about long term loans, that might be about long term loan, దీర్ఘకాలిక రుణాలకు సంబంధించి ఉండి ఉంటే ఉండొచ్చు, నాకు తెలియదు. కానీ స్వల్పకాలిక రుణాలు ఒక అంశం, దీర్ఘకాలిక మధ్యకాలిక రుణాలు అనేది ఇంకొక అంశం. ఈ దీర్ఘకాలిక మధ్యకాలిక రుణాలకు సంబంధించి గతంలో ప్రభుత్వం కల్పించేటువంటి వడ్డీ రాయితీని పూర్తిగా గత ప్రభుత్వం ఎత్తివేసింది. ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే దీర్ఘకాలిక మధ్యకాలిక రుణాలపై వడ్డీ రాయితీ కల్పింప చేయబడడం జరుగుతుండేనో దాన్ని పూర్తిగా ఎత్తివేసింది, నిలిపేసింది. పంట రుణాలకు సంబంధించి ఏదైతుందో మేము ఎన్నికలు చేసిన వాగ్దానాలు అనే కాకుండా ఏ రైతే కానీ పంట రుణం అనేది ఎప్పుడు చెల్లించగలుగుతాడు? పంట చేతికి వచ్చినప్పుడు చెల్లించగలుగుతాడు. Even if you want to pay also. ఇవాళ మీ 10 సంవత్సరాల అనుభవంతో ఏదైతుందో మీరు రైతాంగాన్ని ఏ విధంగా ఇబ్బందులు గురి చేసిండ్రో ఇవాళ ఈ ప్రభుత్వం కూడా అట్లే అనుకుంటే అది మీ విజ్ఞత, అది మీ విజ్ఞత. నువ్వు 5 సంవత్సరాలు గడిచినా రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయలేకపోయినా నువ్వు కూడా మాట్లాడతావే. హరీష్ రావు గారు ఆర్థిక శాఖ మాత్యులు ఏదైతుందో 2018 నుండి 2023 వరకు 5 సంవత్సరాలు గడిచినప్పటికి కూడా మీరు పంట రుణాల మాఫీ పూర్తి స్థాయిలో చేయలేకపోయినటువంటి యొక్క మరి సమర్థతనా అసమర్థతనా మీకే తెలియాలే. వీళ్ళు ఈ ప్రభుత్వం చెప్పంటున్నా రాష్ట్రంలో ఏదైతుందో కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ఒక రైతు సంక్షేమాన్ని కాంక్షించే ప్రభుత్వంగా ఇవాళ ఏదైతుందో రైతు చెల్లించవలసినటువంటి యొక్క రుణాలు రైతుపై ఏ విధమైన ఒత్తిడి లేకుండా రైతు చెల్లించిన రుణాలన్నీ కూడా ప్రభుత్వమే బదలాయించుకొని ఈనవే గవర్నమెంట్ ఏదైతుందో బ్యాంకర్స్కు పూచీకత్తుగా ఉండి రైతు చెల్లించవలసిన రుణాలు ఏదైతుందో రైతుకు బదులుగా ప్రభుత్వం ఆ చెల్లి